Hi, hello, welcome to Aadab Hyderabad. నేను మీ జర్నలిస్ట్ సాయి. tirupati laddu వ్యవహారం గురించి అందరికి గుర్తుండే ఉంటుంది. ఆ మధ్య పెద్ద గొడవ నడిచింది, పెద్ద కథ నడిచింది. tirupati లడ్డులో జంతువుల కొవ్వులు కూడిన, అంటే పంది మాంసం, ఆవు మాంసం, లేకపోతే ఇంకా రకరకాల కలిపారు దాంట్లో. ఆ మాంసంతో కలిపిన, ఆ మాంసంతో తయారు చేయబడిన నెయ్యిని తిరుమల లడ్డులో వాడారని చెప్పి పవన్ కళ్యాణ్ కావచ్చు, వీళ్ళందరూ అప్పుడు పెద్ద ఎత్తున ఒక ఇష్యూ చేశారు, పెద్ద గొడవ జరిగింది, అందరికి గుర్తుండే ఉంటుంది దీనిపైన. సో దీనిపైన ప్రభుత్వం ఒక సిట్ వేస్తే వైసీపీ వాళ్ళు మాకు ఆ సిట్ పైన నమ్మకం లేదు, దీన్ని ఒక సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించింది అంటే సుప్రీంకోర్టు ఏం చేసిందంటే సిట్టింగ్ జడ్జితో కాదు, ఒక ఇండిపెండెంట్ సిట్, అంటే సిబిఐ ఆధ్వర్యంలోని ఒక ఇండిపెండెంట్ సిట్ని వేశారు. సో ఆ సిట్ దర్యాప్తు చేసింది, దాదాపు సంవత్సరం పాటు దర్యాప్తు చేసింది, పూర్తి వివరాలు తీసుకెళ్లే ప్రయత్నం చేసింది, మొత్తం డీటెయిల్డ్గా వాళ్ళు దీనిపైన ఎంక్వైరీ చేశారు. సో దీంట్లో చాలా కీలకమైన మైండ్ బ్లాక్ అయ్యే అంశాలు ఉన్నాయండి, జాగ్రత్తగా వినండి, ఒక్కొక్కటి మీ ముందు పెడితే. కాకపోతే ముందుగా దీని గురించి ఒక సీక్రెట్ రివీల్ చేయబోతున్నా మీకు. ఎందుకంటే ఇంతకాలం సంవత్సరం కాలం నుంచి ఆఖరికి అయోధ్య రామ మందిర నిర్మాణం అప్పుడు, అయోధ్య రామ టెంపుల్ ఓపెన్ అప్పుడు కూడా ఇక్కడి నుంచే లడ్లు వెళ్ళి దేశం మొత్తం హిందువులు, బ్రాహ్మణులు ఇలాంటి వాళ్ళంతా కూడా జంతువుల కొవ్వులు కలిసిన వాటితో తయారు చేయబడిన నెయ్యి వల్ల మా జన్మ ఇదైపోయింది, మాకెంతో పాపం వచ్చేసింది అని రకరకాలుగా బాధపడిన వాళ్ళందరికీ మీకు అందరికీ ఒక శుభవార్త. దాంట్లో ఎటువంటి జంతువుల కొవ్వుతో కలిసిన నెయ్యి పదార్థాలు లేవు. ఎటువంటి జంతువుల, ఆవుదో పందిదో ఇంకేదో జంతువుతో కలిసిన కొవ్వుతో తయారు చేయబడిన నెయ్యి అలాంటిది ఏమీ లేదు. దాంట్లో జంతువుల కొవ్వు అవశేషాలు ఏమీ కనపడలేదు. ఇది ఒకటి మాత్రం మీరు సంతోషపడాల్సిన అంశం. కానీ అది నెయ్యి అంటే నెయ్యి మాత్రం కాదండి, అది నెయ్యి కాదు. కానీ సంతోషపడాల్సిన విషయం ఏంటంటే జంతువుల కొవ్వులు కలపలేదు వీళ్ళు. అదొక్కటే మనం అమ్మయ్య అనుకోవచ్చు. ప్రధానంగా ఇది 2019 నుంచి 2024 మధ్య జరిగిన కదండి. వీళ్ళు మన వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నెయ్యి డీలర్షిప్, అంటే ఈ నెయ్యి దీనికి మొత్తం ప్రతి 6 నెలలకు ఒకసారి టెండర్ జరుగుతూ ఉంటుంది అనమాట సహజంగా ప్రక్రియలో. సో గతంలో టెండర్ నడుస్తుండగానే వైసీపీ అధికారంలో రాగానే వీళ్ళు టెండర్లకు పిలిచి ఉత్తరాఖండ్లోని Bhole Baba organic dairy farm, దీని పేరు Bhole Baba organic dairy farm నుంచి వాళ్ళు టెండర్ గెలుచుకున్నారు. సో అక్కడి నుంచి నెయ్యి సప్లై అవుతూ ఉంది. బాగానే ఉంది కదా, ఇంతవరకు ఉత్తరాఖండ్ నుంచి వస్తుంది, దీంట్లో తప్పే ఉంది అనుకుంటున్నారు. కాకపోతే అత్యంత కీలకమైన మైండ్ బ్లాక్ అయ్యే విషయం ఏంటంటే వీళ్ళు దాదాపుగా ఈ 2019 నుంచి 24 కాలం మధ్యలో, అంటే ఈ 5 ఏళ్ల కాలంలో దాదాపుగా 68 లక్షల టన్నుల నెయ్యి పంపించారు తిరుపతికి. దీని విలువ 250 కోట్లు. 68 లక్షల టన్నుల నెయ్యి పంపించారండి వీళ్ళు. 68 లక్షల టన్నుల నెయ్యి 2019 నుంచి 24 కాలంలో. దీని విలువ అప్రాక్సిమేట్గా 250 కోట్లు. దీంట్లో ఏముంది? నిజంగానే వాళ్ళు 68 లక్షల టన్నులు నెయ్యి పంపించారు, 250 కోట్లు దానికి ఇచ్చారు. దీంట్లో తప్పడటానికి ఏముందని మీరు అనుకోవచ్చు. ఇక్కడే మీకు ఒక విషయం చెప్తాను, గుండె జాగ్రత్తగా చేత్తో పట్టుకొని వినండి గుండెని. ఓకే, సహజంగా ఒక లీటర్ నెయ్యి కావాలంటే, ఒక లీటర్ నెయ్యి తయారవ్వాలంటే, ఒక లీటర్ నెయ్యి తయారు కావాలంటే దగ్గర దగ్గర 20 లీటర్ల పాలు అవసరం అవుతాయంటండి. 20 నుంచి 15, 20 లీటర్ల పాలు అవసరం అవుతాయి. ఓకే, 20 లీటర్ల పాలు అవసరం అవుతాయి. అయితే ఇక్కడ ఈ 5 ఏళ్లలో 68 లక్షల టన్నుల నెయ్యి సప్లై చేయడానికి ఎన్ని వేల లీటర్ల పాలు అవసరమై ఉంటాయి మీరు ఊహించుకోండి. కానీ ఈ బోలే బాబా వాళ్ళు చుక్క పాలు, ఒక చుక్క పాలు, ఒక చుక్క వెన్న లేకుండా 68 లక్షల టన్నుల నెయ్యి తయారు చేశారు వీళ్ళు. ఏంది పిచ్చెక్కేమన్నా ఎక్కిందా? ఏం మాడుతున్నావా నువ్వు? ఒక చుక్క పాలు లేకుండా, ఒక చుక్క వెన్న లేకుండా 68 లక్షల టన్నులు నెయ్యి ఎట్ట తయారు చేస్తారు? మా చెవులు ఏమన్నా నువ్వు నెయ్యి పెడుతున్నావా అనుకోవచ్చు. ఎలా అయితే నేతి బీరకాయలో నెయ్యి ఉండదో, మైసూరు పాకులో మైసూరు ఉండదో, అట్లాగే ఈ బోలేబాబా కంపెనీ వాళ్ళు తయారు చేసి పంపించిన నెయ్యిలో నెయ్యి ఉండదు. దాని పేరు నెయ్యే, దాని వాసన నెయ్యిలానే వస్తుంది, కానీ అది నెయ్యి కాదు. ఒక్క పాల చుక్క లేకుండా, ఒక్క వెన్న చుక్క లేకుండా 68 లక్షల టన్నుల నెయ్యిని తయారు చేశారు వీళ్ళు. వీళ్ళని ఏ చెప్పుతో కొట్టాలో మరి అర్థం కావట్లేదు. దీనికోసం వీళ్ళు పామాలిన్ ఒకటి, పాలా కెర్నల్ అని చెప్పి ఒక రెండింటిని వాడి ఆర్టిఫిషియల్గా నెయ్యి తయారు చేశారంట వీళ్ళు. దానికోసం వీళ్ళు కంపెనీ నుంచి కొన్ని లక్షల టన్నుల్లో పామాయిల్ దిగుమతి చేసుకున్నారు. మళ్ళీ డౌట్ రాకూడదని అది బోలేబాబా ఆర్గానిక్ కంపెనీ పేరుతో కాకుండా వేరే కంపెనీతో కంపెనీ స్టార్ట్ చేసి వాళ్ళు మలేషియా నుంచి కొన్ని లక్షల టన్నుల పామాయిల్ దిగుమతి చేసుకొని ఆ పామాయిల్కి ఈ పామ్ కెర్నల్ అని చెప్పి ఒకటి తయారు ఈ కలిపి ఈ రెండింటితో వీళ్ళు నెయ్యి తయారు చేశారు. సరే, వీళ్ళు తయారు చేస్తారు, మనకన్నా బుద్ధి ఉండాలి కదా. తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు దాదాపుగా 15 నుంచి 20 రకాల టెస్టులు చేసి అది నెయ్యో కాదో ప్రూవ్ చేసుకున్న తర్వాతే లోపల రాణిస్తారు కదా, మరి అలా ఎందుకు చేయలేదు అని మీకు డౌట్ రావచ్చు. అదే మరి మన ప్రభుత్వాలు గొప్పతనం. ఇంకోటి, ఆ నెయ్యి వాసన రావటం కోసం, ఆ నెయ్యి వాల్యూ టేస్ట్ కోసం వీళ్ళు ఏం చేశారు, దీంట్లో ఎక్టిక్ యాసిడ్, ఈస్ట్ లాంటివి కలిపారు. ఇవి కలిపి palm oil plus palm kernel, ఆ తర్వాత దాంట్లో ఎక్టిక్ యాసిడ్, ఈస్ట్ లాంటివి కలిపి దాన్ని నెయ్యిలాగా తయారు చేసి వదిలేశారు. సో ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, అయితే మన తిరుమల తిరుపతిలో ఒక 15 రకాల టెస్టులు జరుగుతాయి. ఈ టెస్టుల్లో RM value 26 కన్నా తక్కువగా ఉన్న వాటిని రిజెక్ట్ చేస్తారనమాట. సో వీళ్ళు ఇవన్నీ ఈ టెక్నాలజీ మొత్తం వాడి మోనోగ్లైక్రోడ్స్ అని చెప్పి కొన్ని ఆమ్లాలు వాడి దాన్ని 26 కన్నా ఎక్కువ వచ్చేలా చేశారు. అయితే ఈ వ్యవస్థ అంతా కూడా కొంతకాలం తర్వాత బయటపడిపోయింది. ఇది నకిలీ నెయ్యి, ఇది కల్తీ నెయ్యి, ఇది నిజంగా నెయ్యి కాదని ఒక 2 years తర్వాత గుర్తించారు టీటీడీ వాళ్ళు. కానీ ఇక్కడే అసలు ట్విస్ట్, వైవి సుబ్బారెడ్డి పిఏ, అతని పేరు చిన్నపరెడ్డి, వైవి సుబ్బారెడ్డి పిఏ పేరు చిన్నపరెడ్డి. ఆ చిన్నపరెడ్డి వీళ్ళ దగ్గర నుంచి లంచం తీసుకొని దాదాపుగా 50 లక్షల పైన లంచం తీసుకొని వాటిని వదిలేశాడన్నది ఒక ఆరోపణ. ఇక్కడ మనకి క్లియర్గా గమనించండి, ఇది నెయ్యి కాదు, అత్యంత విషం ఇది. ఎందుకంటే పాలు లేకుండా వెన్న లేకుండా నెయ్యి తయారు చేసి కొన్ని లక్షల కోట్ల మంది జనాల జీవితాలతో ఆడుకున్న ఇలాంటి బోలే బాబా లాంటి ఆర్గానిక్ కంపెనీ వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళకి సిగ్గు లేదు, మనోళ్ళు తీసుకున్న వాళ్ళు ఏం చేయాలి? వీళ్ళకి సిగ్గు లేదు. హిందువులు భక్తులంటే, హిందూ భక్తుల మనోభావాలంటే అంత చులకన వీళ్ళకి. ఈ లడ్లు ఒక్క తిరుపతిలోనే కాదు, అయోధ్య మందిరం ఓపెనింగ్ అప్పుడు కూడా ఈ లడ్లే వెళ్ళినాయి అక్కడికి. ఒక్క పాల చుక్క లేకుండా, వెన్న చుక్క లేకుండా 68 లక్షల టన్నుల నెయ్యి తయారు చేశారంటే వీళ్ళని మనుషుల అనాలో వీళ్ళని ఏమనాలో కూడా అర్థం కావట్లేదు నాకు. పోనీ ఇదంతా చేసిన పాకిస్తానోడో లేకపోతే ఇంకేమైనా టెర్రరిస్టులు చేశారంటే కాదు, మనోళ్లే, మన ఎదవలే, మన హిందువులే మన శత్రువులండి బాబు. వేరే కమ్యూనిటీలు ఎక్కడ ఇట్లాంటి చూడలేదు, మనోళ్లే మనకు శత్రువులు తయారవుతున్నారు. ఏమన్నా బుద్ధి, కడుపుకు అన్నం తింటున్నారో వీళ్ళు పెంట తింటున్నారు ఇట్లాంటి వాళ్ళు. ఇలాంటి వాటిని అంగీకరించి కళ్ళు మూసుకున్న మన వైసీపీ గవర్నమెంట్ని ఏమనాలి? 68 లక్షల టన్నుల నెయ్యి చుక్క లేకుండా, చుక్క పాలు లేకుండా తయారు చేసి తిరుపతికి పంపించారు. ఎంత కోట్ల మంది భక్తుల మనోభావాలు దెబ్బతిని ఉంటాయి, ఎంతమంది ప్రాణాలకి ఇబ్బంది వచ్చి ఉండొచ్చు, ఆరోగ్యం పాడైపోయి ఉండొచ్చు, ఎన్ని జరిగి ఉంటాయి. ఏమీ అడిగేవాళ్ళు లేడు, పట్టించుకునేవాళ్ళు లేడు. ఆ తర్వాత హైలైట్ పాయింట్ ఏంటంటే, కూటమి ప్రభుత్వం మారిన తర్వాత కూడా వీళ్ళే పంపించే ప్రయత్నం చేశారంట. అవే గతంలో వీళ్ళు ఏవైతే వ్యాన్స్ ఉండేవో ఆ వ్యాన్స్ లేబుల్స్ ఒకటే మార్చేసి ఆ లేబుల్స్ మార్చి ఇవే పంపించే ప్రయత్నం చేశారంట. కొంతకాలం ఇప్పుడు టీడీపీ అంటే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కొంతకాలం ఆనేయే సప్లై జరిగిందంట. వీళ్ళని పట్టుకున్నారు ప్రస్తుతానికి, సిట్ పట్టుకున్నారు, వీళ్ళని అరెస్ట్ చేసే ప్రయత్నం చేశారు, అందరిని అరెస్ట్ చేశారు. దాదాపుగా వీళ్ళని ఒక్కొక్కరిని పోలీస్ స్టైల్లో విచారిస్తే ఒక్కొక్కటిగా బయట పెడుతున్నారు. వీళ్ళు ఎవరెవరికి ఎంత ఇచ్చారు, వైవి సుబ్బారెడ్డికి ఎంత ఇచ్చారు, వాళ్ళ అసిస్టెంట్ వాడి పిఏ చిన్నపరెడ్డికి ఎంత ఇచ్చారు, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయట పెడుతున్నారు. కానీ అంత దారుణమైన విషయం అండి నిజంగా. అంటే మనం అత్యంత వైభవంగా కలియుగ ప్రత్యక్ష దైవంగా కొలిచే వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని కూడా వీళ్ళు కల్తీ చేసేసారంటే వీళ్ళని ఏమనాలి?
ఇప్పటికీ నా అభిప్రాయం ప్రకారం ఇప్పుడు సంగం డైరీకో ఎవరికో ఇచ్చారు. ఇప్పటికి కూడా ఎంతవరకు స్వచ్ఛమైన నెయ్యి జరుగుతుంది అనేది దొరుకుతుంది అనేది నాకైతే నమ్మకం లేదు. అసలు టీటీడీయే ఒక గోశాలని పెట్టచ్చు కదా తిరుమల తిరుపతి ప్రాంగణం కింద, 7 కొండల ప్రాంగణంలో కొండది మొత్తం కూడా ఒక మంచి గోశాలను పెట్టచ్చు కదా, అద్భుతమైన గోశాలని. వెంకన్న స్వామికి గోశాల ఉంటే ఇంకా ఆయన అక్కడ కొండపైనే వచ్చి కూర్చుంటాడు. ఆయన గోశాల అంటే గోవులంటే అంత ఇష్టం ఆయనకి. 1,00,000 గోవులను ఎందుకు పెట్టలేరు మీరు? వేల కోట్ల సంపాదన మీ దగ్గర ఉంది కదా, వేల కోట్ల ఆస్తులు మీకు వస్తున్నాయి కదా, వేల కోట్ల కానుకలు మీకు వస్తున్నాయి కదా. మీరే స్వయంగా ఒక గోశాలను పెట్టుకుంటే ఎన్ని గోవుల్ని బతికించిన వాళ్ళు అవుతారు, ఎంతమందికి పని కల్పించిన వాళ్ళు అవుతారు. ఎక్కడెక్కడి నుంచో కల్తీ నెయ్యిని, పరిమాల నెయ్యిని కోట్ల కోట్లు పెట్టి ఖర్చు పెట్టేదేదో అదేదో మీరే ఒక గోవుల్ని మెయింటైన్ చేయండి, ఒక గోశాలను మెయింటైన్ చేయండి. ఒక గోశాలను మెయింటైన్ చేస్తే చక్కగా మంచి స్వచ్ఛమైన నెయ్యి వస్తుంది. తిరుమల ప్రాంగణం మొత్తం ఆ గోవుల వాసన అదంతా మంచి పవిత్ర క్షేత్రంగా మారిపోద్ది. ప్రపంచం ఎక్కడ లేనంత ఒక భారీ గోశాలను మీరు ఏర్పాటు చేయండి. ఎవడికి వాడికి రాజకీయాలు, ఎవడికి వాడికి స్వార్థాలు. ఇప్పుడు వీళ్ళు ఏదో కంపెనీకి ఈ టెండర్ ఇస్తే వాడు వీడికి షేర్ ఇస్తాడు కొంత. అటు టీడీపీ అయినా వైసీపీ అయినా ఎవరికి వాళ్ళు స్వార్థ రాజకీయాలు, కుట్రలు. దేవుళ్ళన్నా హిందువులన్నా హిందువుల మనోభావాలన్నా వీళ్ళకి ఏమాత్రం ఇంత పట్టు లేదు. అయ్యా సనాతన ధర్మ పరిరక్షక పవన్ కళ్యాణ్, దీక్ష చేశావు, దుర్గమ్మ మెట్లు కడిగావు, ఇన్ని చేసిన నువ్వు తిరుమల తిరుపతి దేవస్థానం కొండలపైన ఒక భారీ గోశాల ఏర్పాటు చేద్దామని ఎందుకు చెప్పలేకపోతున్నావు? చంద్రబాబు చెప్పనే వాళ్ళే పాప, నీది అక్కడ జస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ పదవే కదా, పోస్టే కదా నీది, డెసిషన్ తీసుకునే స్థాయి నీకేడుంది చెప్పు. ఎప్పటికైనా ఇప్పటికైనా రాబోయే తరంకైనా స్వచ్ఛమైన నెయ్యి అందించాలంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో కొండలపైనే ఒక భారీ గోశాలను ఏర్పాటు చేయండి. మొత్తం అక్కడ ప్రకృతి అంతా మారిపోద్ది, మొత్తం అక్కడ లుక్ అంతా మారిపోద్ది. స్వచ్ఛమైన గోవు నెయ్యిని వెంకన్నకు అందించండి. ఈ రోజుకి మీ అందరికీ తెలియని ఒక విషయం ఏంటో తెలుసా? ఈ రోజుకి స్వామివారికి ఇచ్చేది వీళ్ళు జెర్సీ ఆవు నెయ్యి. అసలు జెర్సీ ఆవు ఆవే కాదండి, జెర్సీ ఆవు అనేది ఒక సంకర జాతి. ఆవుని పందిని చేస్తే వచ్చిన సంకర జాతి జెర్సీ ఆవు. ఆ జెర్సీ ఆవుతో వెంకన్న స్వామికి మనం పెట్టే ప్రతి నైవేద్యం అత్యంత పాపంతో కూడుకుంది. జెర్సీ నెయ్యిని వాడకండి. జెర్సీ ఆవుల నెయ్యి నెయ్యే కాదు అది, అది అసలు జెర్సీ ఆవు ఆవే కాదు, అది ఒక జంతువు అంతే. స్వచ్ఛమైన మన దేశీ ఆవు నెయ్యిని ఎంకరేజ్ చేయండి. ఈ తిరుమల తిరుపతి వాళ్ళు, టీటీడీ వాళ్ళు వేల కోట్లని తక్కువ లేవు మీ కాడ. మీరు కొండపైన ఒక మంచి గోశాల ఏర్పాటు చేసి స్వామివారికి భక్తులకి మంచి నైవేద్యం అందించండి. ఆవు పాలతో ఆవు నెయ్యితో వచ్చే మంచి నైవేద్యం అందించండి. ఇప్పటివరకు జరిగిన పాపాన్ని కడుక్కునే ప్రయత్నం చేయండి. ఇప్పటికైనా వీళ్ళు మారతారని ఆశిస్తూ ఆ వెంకన్న స్వామిని మొక్కుంటున్నా, స్వామి తండ్రి వీళ్ళ మనసు మార్చయ్యా అని.